యోహాను సువార్త 12వ అధ్యాయం 26వ వచనం. యోహాను సువార్త 12:26. ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతని ఘనపరచును. నిజంగా దేవుని దాసులు యోహాన్ అంకులు, జయమ్మ ఆంటీ వారు నిజంగా యథార్థంగా దేవుని సేవించినారు, దేవుని వెంబడించినారు, దేవుడు వారిని ఘనపరిచినాడు. ఈ కుటుంబంతో మా కుటుంబానికి ఉండే సంబంధం చాలా చాలా సంవత్సరాలు. కడపలో సాక్ష్యం సంఘం ఆరంభించబడక పూర్వం నుంచి ఉన్నదే. కడపలో టైటస్ గారని మా తాతగారు ఉండేవారు. అక్కడ మా నాయన యోహాన్ అంకులు, అగస్టీన్ అంకులు కొంతమంది ఆరంభంలో ఉండేవారు. వాళ్ళు చెప్పేవాళ్ళు, మొట్టమొదటిసారి భక్తసింగ్ గారు కడపకు వచ్చినప్పుడు టౌన్ చర్చిలో మీటింగ్స్ జరిపారు. అప్పటి నుంచి ఈ సంబంధం అంకుల్తో, ఈ కుటుంబంతో మాకు ఏర్పడుతూ వచ్చింది. తర్వాత మా నాన్నగారు ప్రభులోని పిలువబడిన తర్వాత రాయచోటి మిస్పా ప్రార్థన మందిరానికి ఈ ప్రియమైన కుటుంబం యోహాన్ అంకులు, జయమ్మ ఆంటీ, ఫీబీ, ఓబేదు ఈ కుటుంబంగా వాళ్ళు మా మధ్యకు వచ్చారు. అది నెల ఎలాగుండేదంటే, మా నాయన లేడు అనగా యోహాన్ అంకులు కుటుంబం మా నాన్నలాగా మా తండ్రిలాగా వాళ్ళు మా ఇంటికి వచ్చారు అనుకునేవాళ్ళం మేము. దేవుని వాక్యంలో రోమా పత్రిక 16:13లో పౌలు అంటూ, ఈమె నాకును తల్లి. జయమ్మ అంటే నిజంగా మాకు తల్లిలాగా ఉంటూ వచ్చింది. ఎన్నో విషయాలు చెప్పొచ్చు, కానీ ఓ మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడతా ఉన్నా. ఎప్పుడు నేను ఆంటీ దగ్గరికి వెళ్ళినప్పటికీ నా పూర్తి పేరుతో పిలుస్తుంది. పిలిచిన తర్వాత, ఆనందరాజయ్య, నేను నీ కోసం ప్రార్థన చేస్తా ఉన్నాను. నిజంగా నాకు చాలా సంతోషం అయిపోయింది.
ప్రార్థన చేసేవాళ్ళు చాలా కొద్ది మంది, మాట్లాడేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అనగా ప్రేమైన తల్లి యొక్క ప్రార్థనలో నేను కూడా ఉన్నాను అన్నటువంటి సంతోషం ఎంతో ఉండేది. నా ఏర్పాట్లన్నింటిలో, నా ఉద్యోగాల్లో, బాధ్యతల్లో, భవిష్యత్తు కొరకై బహుగా ప్రార్థించినటువంటి ప్రేమైన తల్లి. రాయచోట్లో మేము ఉండేటప్పుడు అనగా గుర్తించినటువంటి ఇంకొక విషయం, సంఘంలో నానా విధాలైనటువంటి వాళ్ళు ఉంటారు, ధనికులు, దరిద్రులు, పేదవాళ్ళు ఉంటారు. ఎక్కడ కూడా తారతమ్యం అనేటువంటిది లేకుండా సమానంగా ప్రేమైన తల్లి ఆంటీ అందరినీ ప్రేమిస్తూ వచ్చింది. ఒకరికొక విధమైనటువంటి విధానంలో ట్రీట్మెంట్ ఇవ్వడం అలా కాకుండా చక్కగా ఆమె ఎంతగానో అందరినీ ప్రేమించింది. ఇదివరకు ఒక బ్రదర్ చెప్తా వచ్చాడు, ఆమె కేవలం తీసుకుండేది కంటే ఇచ్చేటువంటిది ఎక్కువ ఉండేటువంటిది, దాతృత్వ గుణం కలిగినటువంటిది. మా నాన్నగారికి వీళ్ళిద్దరూ ఈ కుటుంబం అంటే చాలా ప్రేమ. రాజంపేటలో మా ఫాదర్ పనిచేసేటప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో అంకుల్ ఆంటీ వాళ్ళు అక్కడ సేవ చేసేవాళ్ళు. అప్పుడప్పుడు మా నాన్నగారు నేను వెళ్ళినప్పుడల్లా ఇంటికి తీసుకుపోతాడు. జాన్ అంకులు, యోహాన్ అంకులు, ఆంటీ వారి దగ్గర తీసుకెళ్ళి వారితో ప్రార్థన చేయించి మళ్ళీ నన్ను పంపించేటువంటి వాడు. వీళ్ళ ఇంటికి వెళ్లకుండా అంకులు ఆంటీని చూడకుండా మా నాయన ఆఫీసుకు కూడా పోడు. మొట్టమొదటిగా ఇంటికి వస్తాడు, వాళ్ళతో సమయం గడుపుతాడు, మళ్ళీ వెళ్ళేటువంటి వాడు. అంతగా వారు దేవుణ్ణి ప్రేమించి వెంబడించినటువంటి వాళ్ళు. ఆంటీ చివరిలో అనగా ఫీబీ, సాల్మన్ బిడ్డల దగ్గర ఉండేటువంటిది. స్టీవెన్ అప్పుడప్పుడు అనగా నేను ఆంటీ ఎలా ఉంది అని అడిగి కనుక్కుంటూ ఉండేటువంటి వాడిని. తన సమయం వచ్చింది, ప్రభులో ఆంటీ పిలువబడింది. ఆంటీని దేవుడు కనపరిచాడు. ఆమె జీవితం నా జీవితం మీద కూడా ప్రత్యేకంగా ప్రార్థనలో ప్రభావితం చూపించింది. ప్రభు ఈ సాక్ష్యం దీవించునుగాక.